Hello yes, welcome to Shanmukha ruchulu అండి. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ దొండకాయ టమాటా కర్రీ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 4 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. హీట్ ఎక్కాక ముందుగా తాలింపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. అవి కొంచెం వేగాక ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. అవి వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. వేసుకొని అవి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వేగే వరకు. ఇవి బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. నేను తీసుకున్న దొండకాయలు 250 గ్రామ్స్ దొండకాయలు, 150 గ్రామ్స్ లేదా 200 గ్రామ్స్ దాకా టమాటాలు తీసుకోవాలండి. లేదా ఒక మీడియం సైజు టమాటాలు అయితే ఒక 2 లేక 3 తీసుకోండి. ఇవి బాగా ఎర్రగా వేగాక ఒకసారి కలిపేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలండి. వేసుకొని అంత కొంచెం ఉప్పు వేసుకోవాలండి. నేను కూరకు సరిపడ ఉప్పు ఇక్కడే వేస్తున్నానండి. కూరకు సరిపోని ఉప్పు వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా లైట్గా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. ఎందుకంటే అడుగంటకుండా ఉంటుందండి. మూత పెట్టి అంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఉప్పు వేసాక ఒకసారి అంతా కొంచెం ఉండి లేనట్టు వాటర్ పోసుకుందామండి. ఒక చిన్న గ్లాస్లోనే ఒక పావు గ్లాసు నీళ్ళు పోస్తున్నానండి. ఓకే, కొన్ని వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఓకే అండి, వాటర్ పోసి కలుపుకున్నాక మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. 10 నిమిషాలు అయితే సరిపోద్దండి. 10 నిమిషాల తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని ముక్క 3 వంతులకు పైగా ఉడికాక అప్పుడు దొండకాయలు ఉడికాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, మీడియం సైజు టమాటాలు నేను ఒక 3 తీసుకున్నానండి. తీసుకొని అవి కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు పసుపు, పసుపు, కూరకు తగ్గ కారం వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలండి. మీకు ఇక్కడ చివరిలో గరం మసాలా కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదంటే అది ఆప్షనల్ అండి. కారం కూడా వేసేసుకొని తగినంత కారం కూడా వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలండి. అంతా బాగా కలిపేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ చివరిలో కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.